అందరికీ నమస్కారం, నేను మీ srimukhi. అండ్ ఎస్, ఈ రోజు నేను ఒక అద్భుతమైన మూవీ టీమ్ తో ఉన్నాను. హాయ్ మన పరిచయం ఇప్పుడే I love you వరకు వచ్చింది కదా.
హాయ్. చాలా అందంగా ఉంటారండి.
సాఫ్ట్వేర్ పోరగా నీకు అవసరమేనా ఈ పిల్ల?
లేదు,
అంటే కేరింత తర్వాత అంతలాగా ఏ మూవీ ఆడలేదు, సో కొంచెం డ్రైగా నడుస్తుంది సిచ్యువేషన్.
ఓరి ఓరి పిల్లగా ఉండిపోకు ఈడా.
మాకు కూడా ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి.
అందుకే మిమ్మల్ని పిలిచాం.
because ఈ ఇంటర్వ్యూకి రాను, నేను మాట్లాడను, నాకు సిగ్గు ఎక్కువ అని అన్నారు. బట్ నేను అవినాష్ దగ్గరుండి ఫోర్స్ చేసి మరి కూర్చోబెట్టా. అంటే నేను అందంగా లేనని డబ్బులు ఇచ్చి చెప్పాను, లేకపోతే దీని వెనుక మీనింగ్
లేదు లేదు,
తోడు ఏరోప్లేను నడుపున మొక్కులెన్ని తీర్చినా నింగి నేల కలిసినా ఎర్ర బస్సు
ఒక యూనిక్ పాయింట్ వెళ్దాం అన్నట్టుగా స్టార్ట్ చేసాం.
అదే ఆ యూనిక్ పాయింట్ సెకండ్ హాఫ్ లో ఉంటుంది అని నేను విన్నాను. Will wait definitely.
మేము
Parvateesam గారు ఎప్పుడు ముఖం అదోలా పెట్టుకొని ఉంటారు.
నువ్వు ఎంత ట్రై చేసినా
అండ్ ఈ సినిమాలో సెకండ్ హీరోగా చేస్తున్న అవినాష్ గారికి ముందుగా వందనాలు.
యాక్చువల్లీ సెకండ్ హాఫ్ ట్విస్ట్ అని చెప్పారు కదండి.
వందనాలండి.
నమస్తే అండి. నాకు మీరు అలా అంటే వందనాలు కాదు, బొందనాలు అంటే సెలబ్రిటీ, ఓకేనా? మీకు
సారీ అండి. మార్కెట్ మహాలక్ష్మి సినిమా అసలు నీ వరకు ఎలా వచ్చింది?
మా ఊరికి ఎలా వచ్చిందంటే ఉంది.
ఫోన్ లో వచ్చిందని అనుకో. ఎందుకు నీకు ఎప్పుడు హీరోయిన్లతో కనెక్షన్లు ఉంటాయి?
ఓరి ఓరి పోరగా
సెకండ్ హాఫ్లో యాక్చువల్లీ ట్విస్ట్, ఇంకో ట్విస్ట్ మీ డైరెక్టర్ కూడా తెలియదు యాక్చువల్లీ.
సెకండ్ హాఫ్ లో వీడు హీరో అన్నారు అని అనుకోండి.
నువ్వు ఎంత ట్రై చేసినా.
ఇదిగో నువ్వు ఇప్పటి వరకు లైఫ్ లో ఎలా ఉన్నావో నాకు అనవసరం, ఇప్పటి నుంచి నేను చెప్పిన మాట వినాలి. అదేంటి
దానికోసమే మాట్లాడతాం సినిమాలో.
ఫినాన్షియల్, ఎమోషనల్ ఇవన్నీ అమ్మాయి అయితే
అదే చాలు, కొట్టకుండా ఉంటే చాలు ఆయన.
అమ్మాయి ఓకే అండి,
కొంపదీసి బొమ్మరిల్లు క్లైమాక్స్ లాగా ఏమన్నా ఉంటుంది?
అస్సలు అస్సలు.
అసలు అస్సలు లేదు.
లేదు లేదు. బట్ యా ఈ క్యూరియాసిటీ ఇలానే మెయింటైన్ అయితేనే బెటర్ అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్.
చాలా తెలియదు.
ఎందుకంటే మీరు సినిమా ఖచ్చితంగా వెళ్ళి చూస్తారు కాబట్టి.
బయలుదేరినవిగా.